అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ బెంగళూరు వెళ్తున్నారు. యాక్చువల్లీ ఆ పార్టీ సోషల్ మీడియాలోనూ ఆ పార్టీలో చాలామంది ఏం చెప్పారంటే, ఈ రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా దర్బార్ నిర్వహిస్తారు, తాడేపల్లిలోని క్యాంప్ కార్యాలయంలో ఆయన అందుబాటులో ఉంటారు, ప్రజల నుంచి నేరుగా వినతులు స్వీకరిస్తారు అని ఆ పార్టీ సోషల్ మీడియాలో ప్రచారం చేశారు. సరే, యాక్చువల్లీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన ప్రజా దర్బార్ నిర్వహించలేదు, అట్లీస్ట్ ఇప్పుడైనా మంచిది, ప్రజలకు అందుబాటులో ఉండడం అనేది మంచిది, ఏ నాయకుడైనా అలాగే చేయాలి అని అందరూ అనుకున్నారు. కానీ ఎందుకో సడన్గా జగన్మోహన్ రెడ్డి గారి షెడ్యూల్ మారింది. ఆయన బెంగళూరు ప్యాలెస్కి వెళ్తున్నారు. యాక్చువల్లీ ఆయన ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత కూడా ఇరవై రెండో తేదీ జూన్ ఇరవై రెండో తేదీన బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళారు. దాదాపుగా వారం పది రోజులు అక్కడే ఉన్నారు, ఉండి తాడేపల్లి వచ్చారు. సో ఆ ప్యాలెస్లో అన్ని రోజులు ఎందుకుంటున్నారు? అది కార్యకర్తలకు నాయకులకు కలిసే ప్లేస్ కాదు, రాజకీయంగా నిర్ణయాలు తీసుకునే ప్లేస్ కాదు, ఎవరితోనూ సమీక్షలు చేసే ప్లేస్ కాదు, తను పూర్తిగా విశ్రాంతి తీసుకునే ప్లేస్ అది. మరి అక్కడికి మళ్ళీ ఎందుకు వెళ్తున్నారు ఈ పది రోజుల వ్యవధిలోనే, మళ్ళీ ఎప్పుడు వస్తారు అనేది తెలియదు. సో దానికి కారణం ఆ పార్టీ వర్గాలు ఏం చెప్తున్నాయంటే, జగన్మోహన్ రెడ్డి గారికి కాలుకి వెనక మడమ దగ్గర ఒక దెబ్బ తగిలింది గతంలో ఎన్నికల ప్రచారంలో, అది తగ్గడం లేదు, అది తిరగబడుతుంది ఎప్పటికప్పుడు, అది తగ్గట్లేదు. సో దాని వలన ఆయన ఇబ్బంది పడుతున్నారు, నడవలేకపోతున్నారు, నిల్చోలేకపోతున్నారు. అందుకని ఆయన బెంగళూరు ప్యాలెస్లో కొన్నాళ్ళు రెస్ట్ తీసుకోవడానికి వెళ్తున్నారు, ఆయనకి రెస్ట్ అవసరము, ఆయన కాలుకి రెస్ట్ అవసరము అని కొంతమంది చెప్తున్నారు. ఈవెన్ మొన్న పులివెందుల్లో కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి రోజు కూడా ఆయనకు నివాళులు అర్పిస్తున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూర్చున్నప్పుడు, మోకాల మీద కూర్చున్నప్పుడు వెనక రెండు కాళ్ళు కనిపించాయి. అందులో ఒక కాలుకు సాక్స్ ఉంది, మరో కాలుకు సాక్స్ లేదు. అప్పుడు కూడా సోషల్ మీడియాలో బాగా ట్రోల్ చేశారు. ఏదో రీజన్ ఉండుంటుందిలే అనుకున్నాం. ఆ రీజన్ ఏంటంటే తన కాలుకి ఏదైతే దెబ్బ తగిలిందో అక్కడ మరో సాక్స్ ఏదో వేసినట్టున్నారు. అదే దెబ్బ తగ్గడానికి వేస్తారు చూడండి, ఆ రంగులో ఒక బెల్ట్ లాగా వేస్తారు కదా, బహుశా అది వేసారేమో. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు దా ఆ పెయిన్తో ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఇప్పుడు బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళాల్సి వచ్చింది. సో ఆయన కొన్నాళ్ళు రెస్ట్లో ఉంటారు అనేది వర్గాల సమాచారం. యాక్చువల్లీ ఆయన చేపట్టాల్సిన కార్యక్రమాలు చాలానే ఉన్నాయి. పార్టీ అధికారం కోల్పోయింది, ఎన్నికల ఫలితాలు వచ్చి నెల రోజులు, నెల దాటి ఇంకో వారం అంటే ఐదు వారాలు అయిందో అనుకోవచ్చు. సో పార్టీ పరంగా ఇంకా యాక్టివ్గా అవ్వలేదు, కార్యకలాపాలు ఏమీ యాక్టివ్గా జరగడం లేదు, కార్యకర్తలు ఇప్పటికీ కూడా ఇబ్బందుల్లో ఉన్నారు, నాయకులు కూడా ఎవరు ఉంటారో ఎవరు వెళ్ళిపోతారో తెలియదు, ఎమ్మెల్సీలు కూడా చాలామంది అధికార పార్టీతో మాట్లాడుకుంటున్నారు, శాసన మండలిలో ఉన్న వైసీపీ బలం కూడా తగ్గిపోయే ప్రమాదంలో పడుతుంది. సో ఇన్ని జరుగుతున్నప్పుడు పార్టీని దగ్గరుండి చూసుకొని పార్టీ పెద్దలతో, రీజనల్ కోఆర్డినేటర్లతో, అవసరమైతే ఎంపీలుగా పోటీ చేసిన వాళ్ళతో, అలాగే ఎమ్మెల్యేలుగా పోటీ చేసిన అభ్యర్థులతో వరుసగా రివ్యూలు పెట్టి ఒక మూడు నాలుగు నెలల పాటు పార్టీ ప్రక్షాళన బాధ్యతలు చేపట్టి ఆ తర్వాత అక్టోబర్ నుంచో నవంబర్ నుంచో ప్రజల్లోకి వెళ్ళడమా, విడతల వారీగా పోరాటం చేయడమా ఏంటనేది ఆలోచిస్తారేమో అనుకున్నాం. కానీ ఆయన ఎక్కువ రెస్ట్, విశ్రాంతికే ప్రయారిటీ ఇస్తున్నారన్నమాట.
ఆయన ఇప్పుడు అంతెందుకండి, ఇప్పుడు వరకు ఆయన తాడేపల్లిలో వైసీపీ కేంద్ర కార్యాలయానికి రాలేదు. ఈవెన్ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు గారు టీడీపీ ఆఫీస్కి ఎప్పటికప్పుడు వస్తుంటారు. అధికారం లేకపోయినా వస్తారు, అధికారం ఉన్నా వస్తారు. ఎందుకంటే పార్టీ ఆఫీసు, అధికారం ఉంటే సీఎంఓకి వెళ్తారు, సెక్రటేరియట్కి వెళ్తారు, పార్టీ ఆఫీస్కి వస్తారు, తన ఇంట్లో ఉంటారు చంద్రబాబు గారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న తాడేపల్లి ప్యాలెస్సే, రివ్యూలు తాడేపల్లి ప్యాలెస్సే, నాయకులతో మాట్లాడాలు తాడేపల్లి ప్యాలెస్సే. అధికారం లేకపోయినా తాడేపల్లి ప్యాలెస్సే, రివ్యూలు అక్కడే, పార్టీ నాయకులతో మీటింగులు అక్కడే. పార్టీ ఆఫీస్కి వెళ్ళొచ్చుగా, పార్టీ కేంద్ర కార్యాలయం కార్యాలయం అదే తాడేపల్లిలో కదా. మొన్న కూల్చేసిన బిల్డింగ్ కాదు, వేరే బిల్డింగ్ ఉంది ముందుకి, అక్కడికైనా వెళ్ళొచ్చుగా కనీసం. ఎందుకు వెళ్ళట్లేదు అనేది వైసీపీ క్యాడర్ కూడా ఆలోచించడం మొదలుపెట్టారు. అంటే పార్టీకి అందుబాటులో ఉండడానికి ప్రయారిటీ ఇవ్వట్ల, పార్టీ కార్యకర్తలకు నాయకులకు అందుబాటులో ఉండడానికి ప్రయారిటీ ఇవ్వట్ల. తాను ఎవరు మాట్లాడాలనుకుంటారో వాళ్ళతోనే మాట్లాడుతున్నారు, వాళ్ళనే కన్విన్స్ చేస్తున్నారు తప్ప మిగిలిన వాళ్ళని పట్టించుకోవట్ల. అది వైసీపీలో బహుశా ఇబ్బందులకు దారితీయచ్చు భవిష్యత్తులో. Thank you.